హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు బతుకమ్మ రెండో రోజు అండి, అంటే అటుకుల బతుకమ్మ. అదే విధంగా అమ్మవారిని కూడా ఈరోజు విగ్రహాన్ని ఓపెన్ చేసి పూజా కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు. ఇవాళ చాలా బాగా ఆడుకున్నామండి బతుకమ్మ ఆట. పిల్లలు పెద్దలు అందరూ వచ్చారండి. పిల్లలైతే మంచిగా యాక్టివ్గా హుషారుగా ఆడారు. మామూలుగా చేతులతో అయితే పిల్లలు అంత హుషారుగా చూపించట్లేదు. సో kolatam స్టిక్స్ తోటి ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేశాం. అలాగే ఎప్పుడూ కూడా డీజేలు పెట్టి డీజేల్ సాంగ్స్ తోటి మైక్ సాంగ్స్తో పాడుతూ ఉంటారు కదా, ఈరోజు నేను డైరెక్ట్గా కూడా పాడానండి. అలాగే రెండో రోజు అటుకుల బతుకమ్మ ఎలా చేశాను, అలాగే నైవేద్యం వచ్చేసి అటుకులు కాదండి, కొంచెం హెల్దీగా ఆలోచించి రొట్టెలు కూడా కాదండి. రెండో రోజు రొట్టెలు అని పాడుతూ ఉంటారు కొంతమంది, రెండో రోజు రేగిపళ్ళు అని పాడుతూ ఉంటారు. అలా కాకుండా కొంచెం హెల్దీగా ప్రిపేర్ చేశాను. అది కూడా ఈ వీడియోలో పోస్ట్ చేశాను, మిస్ అవ్వకుండా లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మా ఇంటి బతుకమ్మను మా అత్తయ్య గారు మేము తయారు చేశాము, ఒక్కసారి చూడండి. పూలు దొరకటం చాలా కష్టం అయిపోయిందండి. ఎందుకంటే సిటీ వాళ్ళకి పూలు కొనుక్కుంటారు, పల్లెటూరులో ప్రతి ఒక్క ఇంట్లో పూలు ఉంటాయి. అలాగే ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా బతుకమ్మ వెళ్తూ ఉంటుంది కాబట్టి పూలు చాలా కష్టంగా ఉన్నాయి. బంతి పూలు అయితే ఈజీగా దొరుకుతున్నాయి, కానీ అచ్చం బంతి పూలు బాగోవు కదా. తంగేడు పూలు, జిల్లేడు పూలు, గునుగు పూలు, ఇలా అన్ని రకాల పూలు ఉంటేనే బతుకమ్మకి అందం, మనకి ఆరోగ్యం కూడా. ఆరోగ్యం ఏంటి అని అనుకుంటున్నారు కదా, గునుగు పూలు కానీ తంగేడు పూలు కానీ జిల్లేడు పూలు కానీ ఇవన్నీ వాటి స్పర్శ తగిలినా కానీ మనకి ఎంతో ఆరోగ్యం. వాటి సువాసన పీల్చినా సరే, వాటి వాసన పీల్చిన, వాటి గాలి తగిలినా కానీ మనకి ఎన్నో రోగాలు నయమవుతూ ఉంటాయి. కిడ్నీ సమస్యలు కానీ, జీర్ణకోశ వ్యాధులు కానీ, ఇలాంటివి ఎన్నో సమస్యల నుంచి మనం బయటపడతాం. దీంట్లో ఉన్నటువంటి ఆరోగ్య రహస్యం ఇదేనండి. అందుకే ఆడవాళ్ళకి ఆరోగ్యాన్ని ఇచ్చే పండగ ఏదైనా ఉంది అంటే అది బతుకమ్మ పండగేనండి. చక్కగా ఆడవాళ్ళందరూ కూడా సాయంత్రం గుడికి వచ్చి అది ఒక మంచి ఎక్సర్సైజ్ అండి. చేతులకు కానీ కాళ్ళకు కానీ చాలా మంచి ఎక్సర్సైజు ఆడవాళ్ళకి. ఇక్కడ మా అత్తయ్య గారు మేము వేసుకున్నటువంటి బ్యాంగిల్స్ చూశారు కదా, ఇవి గ్లాస్ బ్యాంగిల్స్ అండి. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఇవి ఇప్పుడు trending కూడా నడుస్తూ ఉంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. మీకు ఈ బ్యాంగిల్స్ కావాలి అంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే ఫోన్ నెంబర్ కూడా కింద ఇస్తాను. మీకు అవసరమైన వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే, తంగేడు పూలు తంగేడు కాయలు, ఆట చిలుకల రెండు పాట చిలుకల రెండు, ఆ రాజు తోటలో నీలగిరి ఒడ్డున నీ నోము నేను చెదా గౌరమ్మ, నా నోము ఫలమియ్యవే గౌరమ్మ, నీ నోము నేనిద్దును, ఆట చిలుకల రెండు పాట చిలుకల రెండు, ఆ రాజు తోటలో నీలగిరి ఒడ్డున నీ నోము నేను చెదా గౌరమ్మ. తంగేడు పూలు తంగేడు కాయలు, ఆట చిలుకల రెండు పాట చిలుకల రెండు, ఆ రాజు తోటలో నీలగిరి ఒడ్డున నీ నోము నేను చెదా గౌరమ్మ, నా నోము ఫలమియ్యవే గౌరమ్మ.
ఒక్కేసి
పువ్వేసి చందమామ, ఒక్క జాములాయ సందమామ, కట్టి సందమామ, పైన సందమామ, ఉన్నాడు చందమామ, మాయ శివుడు సందమామ, వేళాయ సందమామ, శివరాడాయ సందమామ, పూలేసి చందమామ, రెండు జాములాయ చందమామ, వేళాయ చందమామ, శివుడేల రాడాయ చందమామ, ఉన్నాడు చందమామ, మాయా శివుడు సందమామ.
కింద ఇల్లు మఠము వేసే మఠములో శివ పూజ రెండేసి శివ పూజ మఠములో చిత్తూ
చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
పగిడి
బిందె తీసుకొని పణతి
నీళ్ళకు పోతే, పగడి
బిందె తీసుకొని పణతి నీళ్ళకపోతే పరమేశ్వరుడెదురాయ నమ్మో ఈ వాడలోన, పరమేశ్వరుడెదురాయ నమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు రాగి
బిందె తీసుకొని రమణి నీళ్ళకపోతే రాముల ఎదురాయన, నీళ్ళకపోతే రాముల ఎదురాయనమ్మో ఈ వాడలోన, ఎదురాయనమ్మో ఈ వాడలోన.
రాములోరు
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
ముత్యాల
బిందె తీసుకొని
నీళ్ళకు పోతే, ముత్యాల
బిందె తీసుకొని
నీళ్ళకు పోతే, ముద్దు
కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన, ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
వెండి
బిందె తీసుకొని నీళ్ళకపోతే వెంకటయ్య బిందె తీసుకొని నీళ్ళకపోతే వెంకటేశ్వరుడెదురాయనమ్మో ఈ వాడలోన, వెంకటేశ్వరుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
ఈ రోజు నైవేద్యం వచ్చి అందరూ అటుకులు బెల్లం పెడతారు కదా, కొంచెం హెల్దీగా చేద్దామని చెప్పేసి కొంచెం బెల్లాన్ని నీళ్ళల్లో వాటర్లో వేసి కరిగిన తర్వాత ఆ వాటర్లో సజ్జపిండి అండి ఇది. ఇప్పుడు అసలు చాలా మంది రెండో రోజు రేగిపళ్ళు, రెండో రోజు రొట్టెలు అంటారు కదా, వాటిని ఆ రొట్టెల్ని ఆ రేగిపళ్ళనే ఇలా సజ్జపిండితోటి హెల్దీగా చేసామన్నమాట. ఇలా బెల్లం వాటర్లో సజ్జపిండి కలిపి కొంచెం నెయ్యి వేసి కలిపిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనం కుడుములు ఉండ్రాళ్ళు ఎలాగైతే చేస్తామో అలా బాల్స్ లాగా చేసుకొని ఇడ్లీ పాత్రలో స్టీమ్ చేశానండి. ఒక 10 మినిట్స్ అలా స్టీమ్ చేశాను. ఊడిపోకుండా మంచిగా చక్కగా కుక్ అవుతాయని చెప్పేసి అలా బాయిల్ చేశాను. భలే చక్కగా ఉన్నాయండి. టేస్ట్ కూడా నెయ్యి, బెల్లం, సజ్జపిండి, అసలు బెల్లం సజ్జపిండి కాంబినేషనే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ఇవైతే భలే ఉన్నాయండి. ఇది కొత్త రెసిపీ లాగా చాలా బాగుంది. గుళ్ళో కూడా ఈ నైవేద్యం పెడుతుంటే చాలా బాగుంది అన్నారండి. కొంచెం వెరైటీగా, హెల్దీగా, టేస్టీగా కూడా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. సజ్జపిండి కుడుముల నైవేద్యం లాగా ఉంది అమ్మవారికి, చాలా టేస్ట్గా కుదిరింది. ఇంకా ఫైనల్గా అయితే మా బతుకమ్మ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెండవ రోజు నేను వెళ్ళేసరికల్లా కొంచెం లేట్ అయింది. అక్కడికే ఆల్రెడీ అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేశారు. చక్కగా మంగళహారతి ఇచ్చే టయానికి వెళ్ళాను. నన్ను పాడమంటే పాడాను.
ఇచ్చేమమ్మ దేవి నీ కోసం తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేనమ్మ దేవి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ దుర్గమ్మ, కాపాడవే మాయమ్మ. తాంబూలం ధూపం దీపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేనమ్మ దేవి నీ కోసం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అర్ధ శరీరం కైకొని నీవే శాంకరివైనావా. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం ధూపం దీపం నర్పం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి
కోసం దుర్గమ్మ కరుణించవే మాయమ్మ. ఇలా అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత బతుకమ్మలు స్టార్ట్ చేశారండి. వీళ్ళు వచ్చేసి మా ఫ్రెండ్స్. మా బతుకమ్మలను ఎత్తుకొని ఇలా పిక్స్ దిగామన్నమాట.
ఒక్కొక్క పువ్వేసి చందమామ, ఒక్క జాములాయ చందమామ.
వీడి చేతిలో
కింద ఇల్లు కట్టి చందమామ, పైన మఠము వేసే చందమామ. మఠములో ఉన్నాడు చందమామ, మాయదారి శివుడు చందమామ. చందమామ చందమామ. తొమ్మిదేసి పూలేసి చందమామ, తొమ్మిది జాములాయ చందమామ. పూజ వేళాయ చందమామ, శివుడేల రాడాయ చందమామ. పువ్వు నీతిగనా, చిటికెడు గంధం నా మెడలా, పట్టెడు కుంకుమ నీ నొసట. నాలుగో పువ్వు నీతిగనా, చిటికెడు గంధం నా మెడలా.
పార్వతీదేవివై.
తర్వాత 2 పాటలు నోటితో పాడిన తర్వాత మైక్ పెట్టుకొని చక్కగా kolatam ఆడుకున్నామండి. చాలా బాగా జరిగింది కార్యక్రమం అయితే. బతుకమ్మ ఆట అంటేనే పిల్లలు పెద్దలు అందరూ కూడా హుషారుగా ఉంటారు. ఈసారి ఊర్లో చాలా దూరం అని గుడి దగ్గర దాకా రాలేక ఏ బజార్ను ఆ బజార్న పెట్టుకున్నారు. సో జనం చాలా తక్కువ మంది ఉన్నారండి ఈసారి. అయినా కానీ చాలా బాగా కార్యక్రమాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు, ఆడుకునే వాళ్ళు ఆడుకుంటూనే ఉన్నారు. ఇంకా చాలామంది ఆడాతి కాని వాళ్ళు, ఓపిక లేని వాళ్ళు సైడ్ నించొని చూసి ఆనందిస్తూ ఉన్నారు.
వచ్చిందాకా ఆగి తన తరపున మీరందరూ గౌరవ మాట ఆడి చక్కగా కాళ్ళకు పసుపు రాసుకొని మెడకి గంధం పూసుకొని భక్తి శ్రద్ధలతోటి నియమనిష్టలతోటి ఈ ఆట ఆడుకుని అక్షంతలు తీసుకొచ్చి ఈ వనం మీద చల్లండి, అప్పుడు మీ అమ్మాయి మళ్ళీ బ్రతికొస్తుందని చెప్తే మళ్ళీ దసరా పండుగ వచ్చిన దాకా ఆగి చక్కగా గౌరమ్మ ఆట ఆడి అక్షంతలు తీసుకొచ్చి వనం మీద చల్లుతారనమాట. మనం కూడా రోజు వచ్చేటప్పుడు ఏది చేసినా పార్వతీ పరమేశ్వరుల దయ వల్ల చనిపోయి కూడా మళ్ళీ బ్రతికింది కాబట్టి ఆ తల్లిని మనం బ్రతకమ్మ అని పిలుస్తున్నాం.
ఫైనల్గా బ్రతకమ్మ ఆట అయిపోయిన తర్వాత నదిలో కలపడానికి వెళ్తున్నామండి. వెళ్ళేటప్పుడు పాడే పాట నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అన్నీ ఒకే రోజు పోస్ట్ చేస్తే రేపు పాడటానికి కూడా ఏముండవు. సో వెళ్ళేటప్పుడు పాడాను, ఆ పాట నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను.
ఇసుకలో పెరిగింది గౌరమ్మ, ఇసుకలో వసంతమాడంగా అచ్చన వేసిన ముసలివాడు, ఇసుకల చిలకలు అల్లల్లాడగ వనమంతా కదిలెను గౌరి. పసుపుల పుట్టింది గౌరమ్మ, పసుపుల పెరిగింది గౌరమ్మ, పసుపుల వసంతమాడంగా అచ్చన వేసను ముసలివాడు, పసుపుల చిలకలు అల్లల్లాడగ వనమంతా కదిలెను గౌరి. కుంకుమలో పుట్టింది గౌరమ్మ, కుంకుమలో పెరిగింది గౌరమ్మ, కుంకుమలో వసంతమాడంగా అచ్చన వేసను ముసలివాడు, కుంకుమలో చిలకలు అల్లల్లాడగ వనమంతా కదిలెను గౌరి. గంధంలో పుట్టింది గౌరమ్మ, గంధంలో పెరిగింది గౌరమ్మ, గంధంలో వసంతమాడంగా అచ్చన వేసిన ముసలివాడు, గంధంలో చిలకలు అల్లల్లాడగ వనమంతా కదిలెను గౌరి.
వనమంతా కదిలెను గౌరీ, వనమంతా కదిలెను గౌరీ.
తర్వాత చక్కగా ఆ పసుపుని అందరూ కూడా పుస్తలకు పెట్టుకొని ఇది అయిపోయిన తర్వాత దస్తీ బిస్తీ చెమ్మ చెక్కలు ఆడతారు. మా ఫ్రెండ్స్తో కలిసి ఆడానండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ చూపిస్తాను. ముద్దపప్పు అంటే మనం ఇంట్లో వండుకునే కందిపప్పు ముద్దపప్పు కాదండి, నేను చేస్తాను. నెక్స్ట్ వీడియోలో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దు. Bye bye.